అంటే ఇప్పుడు బీజేపీ కలిసి ఉంది కాబట్టి గుళ్ళు, చర్చ్లు ఇవన్నీ చెప్తున్నారా? లేదంటే ఇంకో మాట ఏంటంటే కేవలం మీ కమ్యూనిటీ వాళ్ళకి మాత్రమే మీరు ఎక్కువగా ఈ ఏవైతే పథకాలు కానీ ఇరిగేషన్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా మీ కమ్యూనిటీ వాళ్ళకే అందించారు, కేవలం మీ కమ్యూనిటీ వాళ్ళకే మీరు సపోర్ట్ చేశారు అని.
ఏం నా దగ్గర జరిగింది ఒకే ఒక ఇరిగేషన్ వరకు 2 crores వరకు జరిగింది, దానికన్నా ఎక్కువ వర్క్ ఏం లేదు.
ఓకే, ఏవైనా కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏవైనా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా
ఏం లేదు. మన దాని కాంట్రాక్టర్ ఎవరో పుత్తూరు అతను వేసుకున్నాడు, మాకు పుత్తూరు అతను రెడ్డి వేసుకున్నారు, రాజేష్ రెడ్డి అని.
ఓకే, మీ కమ్యూనిటీ వాళ్ళు కాదు. ఓకే,
సో నాకు ఎట్లా వస్తుంది వర్క్?
ఓకే, ఎందుకు సార్ అన్ని మరి ఇలాంటి ఆరోపణలన్నీ మీ మీదే ఎందుకు చేస్తున్నారు?
లేదు, ఆరోపణలు ఎక్కడ లేవు. మీరు మీకు ఇచ్చే ఫీడింగ్ కొంతమంది రాంగ్ కూడా ఇచ్చిండొచ్చు.
ఓకే,
బట్ ఒకటి వాస్తవం మేడం, నేను మీకు ఏం చెప్తున్నా అంటే, ఎప్పుడూ మీరు రౌండ్ the clock ఎక్కడైనా కానీ మీరు కనుక్కోండి, లీడర్లు తప్ప. ఇప్పుడు నా అపోనెంట్ లీడర్ ఏమంటాడు, నా గురించి అడ్డే చెప్తాడు. సరే, ఒకవేళ నాకు టికెట్ లేకపోతే హ్యూమన్
ఇప్పుడు వాళ్ళు ప్రచారం చేస్తున్న దాన్ని మీరు ఖండించాలి కదా ఖచ్చితంగా.
ఎందుకు చేయము?
యా.
ఖచ్చితంగా ఖండిస్తాం, నిరూపణ చేయమని అడుగుతాం. ఎక్కడైనా కానీ ఒక్క అడుగు షాజహాన్ బాషా అనే మనిషి ఎక్కడైనా కబ్జా చేసింటే చూపించమనండి. I'm ready for any liability.
Okay okay.
It's open debate. అక్కడంతా మనము ఎందుకంటే ఎంతమంది కొన్ని వేల ఇండ్లు ఇచ్చాను మేడం. నేను దాదాపు 18,000 ఇండ్లు ఇచ్చాను, 25,000 రేషన్ కార్డులు ఇచ్చాను, 20,000 గ్యాస్ కనెక్షన్ ఇచ్చాను.
ఓకే.
ఎట్లా చేశాను? సాచురేషన్ బేసిస్. ఇక్కడ ఒక పాల్ డిపో ఉంది మదనపల్లిలో. ఆ పాల్ డిపో ఉత్పత్తి వచ్చి 8,000 లీటర్లు ఉంది.
ఓకే.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పశుక్రాంతి పథకం 10,000 ఆవులు గ్రౌండ్ చేసి మా అక్కలకు మహిళలకు అందరికీ ఇచ్చేది. ఒక రోజుకి 1 లక్ష లీటర్లు పాలు ఉత్పత్తి తెచ్చిన చరిత్ర నాది.
ఓకే.
కంబైన్డ్ స్టేట్లో ఏ ఎమ్మెల్యే ఎక్కడ కూడా అంత పెద్ద సోర్స్ లేదు, 1 లక్ష పాలు లీటర్లు.
ఓకే.
ఎండిఏ రఫత్ అని ఉన్నారు. రఫత్ గారు ఫోన్ చేసి, సార్ ఇది 1 లక్ష లీటర్ ఆవులు పాలు సార్, నేను ఏం చేయాలి నాకు తెలియడం లేదు, మీరు రోజు 1 లక్ష తెప్పించేస్తే ఎట్లా అని. నీకేం బాధ, నీకు వద్దేం చెప్పు, కర్ణాటక వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు రైతులకి 18 రూపాయలు ఇస్తున్నావు, నా దగ్గర 20 రూపాయలతో తీసుకుంటానంటున్నారు, నాకు రోజుకి 2 లక్షలు వస్తుంది, బట్ పేమెంట్ వాళ్ళు ఇస్తారో లేదో తెలియదు, ప్రజలు రైతులు ఆడ మోసపోతారని చెప్పి నేను మీకు ఇస్తున్నా, ఇది మీ పాలే.
Okay.
ఆ రోజు మనం ఏదైతే ఆవులన్నీ గ్రౌండ్ చేసామో వాళ్ళకందరికీ ఇచ్చాము, దానికి ఇన్ కంటిన్యూషన్ అది సేమ్ ఆవులు 17 బిఎంసీలు పెట్టించాను.
ఓకే.
ఏ వర్క్ నేను చేస్తే కూడా సాచురేషన్ బేసిస్లో చేశాను మేడం. మన తనాన్ని ఎప్పుడు నేను చూడలేదు, నాకు అట్లా అవసరం కూడా లేదు.
ఓకే.
మన పని ఏముండదు, మన చేతినంత 10 మందికి సహాయం చేయాలి. ఈరోజు నేను ఒక ముస్లిం, నా ఎక్కడ పోతే ప్రతి ఒక్క దేవాలయంలో నాకు తీసుకువెళ్తారు, స్వాగతిస్తారు, నాకు సన్మానం చేస్తారు.
Okay.
ఎందుకు చేస్తారు?
సో నేను ముందు మంచి చేసింటే నాకు రిసీవ్ చేస్తారు.
హిందూ దేవుళ్ళని కూడా పూజిస్తారు.
ఎస్, why not? నేను దేవుళ్ళకి వెళ్తాను. ఎవ్రీడే నేను వెళ్తాను. నాకు ఎప్పుడు ఎక్కడ ఏరియాలో పిలుస్తారు. నేను దేవాలయాలు నేను కట్టించాను. 40 రామాలయాలు కట్టించాను.
ఇక్కడ మదనపల్లి. Wow, okay.
ఒక వినాయకుడిని గుడి కట్టించాను. సాయిబాబా మందిరం 1 ఎకర్లో కట్టించాము ఇక్కడ.
సూపర్.
అది 1 ఎకర్ ల్యాండ్ నేనే ఇచ్చాను. దాదాపు 18 నుంచి 20 లక్షల ఫండ్స్ నా ఫండ్స్ ఇచ్చాను. మళ్ళీ డిపార్ట్మెంట్ ఫండ్స్ ఇచ్చాను. ఎంపీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఎక్స్-సీఎం గారు, ఆయన ఫండ్స్ అవి కూడా ఇప్పించాను నేను. It's a clear saturation basis madam. ఇక్కడ ఎక్కడ మా దగ్గర ఏదేదో ఒక కులానికి ఒక దీనికి నో, దానికి తావులేదు.